Hi friends, Narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మరి పిల్లగా ఇవాటి రోజు లోపల ఈ కథ చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే, తింట పేరుంటుందా, తాగుట పేరుంటుందా?
ఓయ్ ఆ ఆ
10 ఏళ్ళ కొత్త 10 మంది వచ్చి తిరిగిపోతారు. కానీ రామ రామంటారు అడ్డం రాదు, భగవంతాన్ని దయంటే బండ కూడా అడ్డం రాదు.
ఆ ఆ
చనిపోయిన వాళ్ళ పేరు మీద రామనామ స్మరణ ఏమిస్తే సచ్చిన ఆ జీవి సరగమందుతుంది.
ఆ
అందుకనే ఇవాటి రోజు లోపల ఆత్మగల్ల రాగుల శంకరయ్య గారి పేరు మీద ఈ రామనామ స్మరణ ఏపిస్తున్నారు బిడ్డలు అల్లుళ్ళు.
ఆ ఆ ఆ ఆ ఆ
అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, భార్య గల్ల రాగుల భూమక్క, కొడుకు రాగుల లక్ష్మణు, కోడలు గల్ల రాగుల భవానీ, ఇద్దరు మనవన్లు అంజిత్ కుమారు, శరత్ కుమారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ కథ చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే బిడ్డలు అల్లుళ్ళు బండి భూమక్క, అల్లుడు సత్తన్న, పెంచెరుపుల మీనాక్షి, మల్లేషు, కారుకూరి సరిత, చంద్రమౌళి.
ఆ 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
మరి కోడళ్ళు పెట్ట మమత, మల్లేషు, అక్కల మానస, శ్రీనివాసు. మరి మనవన్లు రాగుల అంజిత్ కుమార్, శరత్ కుమార్.
ఆ ఆ
వీళ్ళందరూ కలిసి ఆగో శంకరయ్య పేరు మీద రామనామ స్మరణ ఏపిస్తున్నారు. కాబట్టి చనిపోయిన తండ్రికి సరగలోకంలో వల చక్కగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒగ్గుల దీవెనలు వర్ధిల్లి, భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి కళాకారుల దీవెన కలకాలం ఉండనీరా నా కన్న కొడుకో. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే శంకరయ్యా? నీ ప్రాణం పోంగా ఎవరికేమో చెప్పిపోతివో. ఓ నాయనా, ఓ బాబు శంకరయ్యా, నువ్వు లేని నీళ్ళు చిన్నపోయింది నానా, నువ్వు లేని మనవాడ చిన్నపోయింది. ఒక్క కొడుకాని సంబరపడ్డవు, సంతోషపడ్డవు. నీ కొడుకు లక్ష్మణుకు నువ్వేమి చెప్పిపోతివి? కోడలు భవాని, ఇద్దరు మనవలు నీ పేరు తీస్తాను నిన్నది ఎత్తున్నారయ్యా.
నా బిడ్డలారా, నా అల్లుళ్ళు, ఓ బిడ్డలారా, నేను వెళ్ళిపోతున్న బిడ్డు, మా పెద్ద బాబు లేడు, మా చిన్న బాబు లేడు అని బిడ్డలారా, మీరు నాతో చూడకుండ్రి, నా నాన్న చూడకుండ్రే బిడ్డ. నా కొడుకా, నేనున్న నాటి వల్ల మీ అవ్వ ఉంటుంది కొడుకో, నన్ను చూసుకున్నట్టు మీ తల్లిని చూసుకో కొడుకా, నన్ను నడుచుకున్నట్టు మీ తల్లి నడుచుకోరా. నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్న కొడుకా. నా బిడ్డలారా, మీ తల్లి భయమే బిడ్డలారా. అందుకే అంటారవ్వా, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బల్ల పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము, భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము, భర్త లేని ఆడదానికి బదురాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరాట. నానా శంకరయ్య, గంగా ఓ శివలింగ,
అయ్యో బాల బలి బాలి బాలి
గంగా ఓ శివలింగ, కొంగుతోన చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఇక ఎండల్ల వానల్ల బండి బండెల్లి పోవంగనా, ఇక బండిలో మీ తండ్రి శంకరయ్య పోవంగనా, ఇక నువ్వు కన్న కొడుకేవో, ఇక నువ్వు కన్న బిడ్డలేవో, ఇక నీ కట్ట వచ్చినారా నీ మనవలు మనవరాళ్ళు, ఇక నీ కట్ట వచ్చినారా, ఇక అయ్యో నాయన్నో ఓ నార శంకరయ్య, నువ్వు దాటేడు పోతన్నవే, ఇక మన ఇల్లు కీడున్నదే, ఇక మన దాగ కీడున్నది, కట్టిన ఇల్లు విడిసి, ఇక నువ్వు తిన్న కంచ విడిసి, ఇక పడుకున్న మంచ విడిసి, ఇక దాటేడు పోతన్నవో.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
ఇక అయ్యో బిడ్డలారో, నేను అట్టిగా పోతలేను, నేను ఇల్లు తోరి పోతా ఉన్నా, నేను తొడతోరి పోతా ఉన్నా, నన్ను అడగట్టి పాడగట్టి ఇక పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని ఇక 10 మంది మొత్తుకుంటా దింపుడు కల్లాల కాడ ఇక నన్ను కింద దించినారా, నా చెవుల నోరు పెట్టి ఇక నా నోరు పెట్టి నన్ను అమ్మాయి పిలిచినారే, ఇక పిలిచిన పిలుపులైనా నాకన్నలే పాయనా, ఇక నా బాకి తీరినాది, బలగల్లు వార్త ఉన్నా, నేను బాంధవుల వార్త ఉన్నా, ఇక సెల్లల్ల సిలకల్లా ఇక నాకిల్లు కట్టినారా, ఇక నీ కావాలన్న బిడ్డో.
బాలి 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 అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి బాలి
అయ్యో నా కొడుకు, ఇక నేనున్న నాటి ఓలే, ఇక మీ తల్లి మైలవురా, ఇక నన్ను చూసుకున్నట్టుగా మీ అమ్మను చూసుకొని, ఇక అయ్యో బిడ్డలారా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, నా మనమలు మనవరాళ్ళు, ఇక మీరు పుట్టిన నాడు ఇక సంబూర పడ్డ బిడ్డ నా కొడుకు పిల్లలారో, ఇక నా బిడ్డ పిల్లలాని మిమ్ములా ఎత్తుకున్నా, ఇక మీ ఏలు పట్టుకొని నేనేం పాడు నింపినానో నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల రాగుల శంకరయ్యకు సరగలోకం లోపల సక్కంగా నిద్రబట్టి
ఆ
వారికి వారి కుటుంబ సభ్యులకు కళ్ళల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల శంకరయ్య.
ఆ ఆ.